శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను అమ్మవారికి సమర్పించినటువంటి odibiyyam విధానము, ఆ ప్రాసెస్ మొత్తము, అలాగే శ్రావణ మాసం టెంపుల్ కోసం అని చెప్పేసి తెప్పించుకున్న కొన్ని వస్తు సామాగ్రి, ఇవన్నీ మీతో నేను షేర్ చేసుకోవడం జరుగుతోంది. odibiyyam వెనుకున్నటువంటి ప్రాధాన్యత, అలాగే తెచ్చుకున్న కొత్త వస్తువులు, శ్రావణ మాసం నెక్స్ట్ పండగలు కదా, నవరాత్రులు అన్నీ వస్తూ ఉంటాయి. సో ఈ విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి.
odibiyyam ఇవ్వడానికి అని చెప్పి బయలుదేరి వెళ్తున్నాను. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఇస్తున్నాను. యాక్చువల్లీ odibiyyam అనేది పొద్దున్న పూట ఇవ్వాలండి. odibiyyam అయినా బోనమైనా ఇవన్నీ కూడా, బోనం ఎవరికైతే సంప్రదాయం ఉండదో అది odibiyyam రూపంలో అనమాట. బట్ నా జీవన శైలి అమ్మకు తెలియదంటూ ఏమీ లేదు. నాకు పొద్దున్న పూట అస్సలు అవ్వదు. ఈరోజు చాలా ప్రయత్నించాను, బట్ అవ్వలేదు. సరే, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, ఎవ్రీ ఇయర్ కూడా లాస్ట్ ఒక మూడేళ్లుగా odibiyyam పద్ధతి అనేది మన ఛానల్లో నేను వీడియో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇవెందుకు చూపిస్తున్నాను అంటే, నేను అమ్మవారికి చీరలు తీసుకున్నాను అని అనగానే ఖచ్చితంగా మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, ఎక్కడ తీసుకున్నారు అనేటువంటి కామెంట్ అయితే తప్పకుండా వస్తుంది. ఇక ఇన్స్టాగ్రామ్లో అయితే పర్సనల్గా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ ఇయర్ ఏంటంటే నేను తీసుకున్నటువంటి అమ్మ చీరలు టెంపుల్కి ఇచ్చిన తర్వాత ఎప్పుడు వదిలేస్తూ ఉండేదాన్ని, అమ్మకే కొనే ఇచ్చేస్తూ ఉండేదాన్ని. బట్ నేను టెంపుల్లో లాస్ట్ ఒక వన్ ఇయర్గా అబ్జర్వ్ చేశాను కదా, ఏవైతే అమ్మకు కడతారో ఆ చీరల్ని వేలం పాటలో పెట్టి మళ్ళీ భక్తులే కొనుక్కుంటారు, ఏది టెంపుల్ వాళ్ళు అనేది పెట్టుకోరు. సో అది వేలం పాటలో పెట్టి మళ్ళీ నేను అమ్మ ప్రసాదంగా కొనుక్కునే కన్నా నేను అమ్మకిచ్చి అమ్మ కట్టిన తర్వాత అమ్మ ప్రసాదంగా తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, సో ఈ చీరలు ఏంటంటే అమ్మవారికి కట్టించిన తర్వాత టెంపుల్ వాళ్ళు ఏ కాస్ట్ అయితే వేలం పాటలో నిర్దేశిస్తారో ఆ కాస్ట్ తోటే నేను బుక్ చేసుకుని మళ్ళీ తెచ్చుకుంటున్నాను అనమాట. అందుకే మీకు నేను చూపిస్తున్నాను. అండ్ దేవుడికి సంబంధించి నేను ఏదైనా చూపించినప్పుడు ఏది ప్రమోషనల్ కాదండి. అయితే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, లేడీస్ని ఎంకరేజ్ చేయడం కోసం నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటాను. సపోజ్ ఇది సందర్భం కాకపోయినా మీకు నేను చెప్తున్నాను, నా మెడలో ఉన్నటువంటి నల్లపూసలు చూడండి, ఇది పంచలోహాలన్నమాట. నేను విఎస్ కొచ్చేర్ లక్ష్మి గారి దగ్గర ఇన్స్టాగ్రామ్లో చూసి నేను డబ్బులు ఇచ్చి కొనుక్కొని తెచ్చుకున్నటువంటి వస్తువు. సో తనని ఎప్పుడు కూడా నేను ప్రమోట్ చేస్తా. చేతికి వేసుకున్నటువంటి ఈ గాజులు చూడండి, ఇది కూడా పంచలోహాలు. డైలీ నా చేతికి పంచలోహాల బ్యాంగిల్స్ ఉంటాయి. సో ఇది అవి స్టోన్స్ ఆల్మోస్ట్ సంవత్సరంన్నర అయిపోయింది, బాగా పాతబడ్డాయి, అసలు రంగు అయితే పోలేదు, కానీ అప్పుడప్పుడు అకేషనల్లీ వేసుకుంటున్నాను అనమాట. సో మీకు కనిపిస్తోంది కదా. సో ఇలా దేవుడికి సంబంధించి ఇన్స్టాగ్రామ్ లో లేడీస్ ని ఎంకరేజ్ చేసేటువంటి స్టార్ట్అప్స్ ని ఎంకరేజ్ చేసేవి ఏవైనా నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటాను తప్ప ఎవ్వరి దగ్గర ఉచితంగా తీసుకోను. అలాగే ఇప్పుడు అమ్మవారికి శారీస్ చూపించబోతున్నాను నేను. ముత్యాలమ్మకి మా గ్రామదేవతకి ఇస్తున్నాను. దుర్గమ్మ, దుర్గమ్మ టెంపుల్లోనే ఉమాదేవి పార్వతమ్మ ఉంటారు, వీళ్ళ ముగ్గురికి. అండ్ అడిషనల్ గా ఇంకొక శారీ తీసుకున్నాను, ఎందుకంటే నేను చార్ధాము వెళ్ళొచ్చిన తర్వాత ఆ దుర్గమ్మకి పసుపు కుంకుమ ఇస్తాను అని చెప్పి మొక్కుకున్నా. అమ్మ నేను నీకు చీర కట్టిస్తాను, పసుపు కుంకుమ సమర్పిస్తాను, యాత్ర అంతా సజావుగా అయిపోయేలాగా నీ ఆశీర్వాదాన్ని అందివ్వు అని చెప్పి కోరుకున్నా. అలా మొత్తం ఫోర్ శారీస్ ఇన్స్టాగ్రామ్ లో దివా కలెక్షన్స్ అనేటువంటి పేజ్ లో తీసుకున్నా. మీకు తెలుసు ఎవ్రీ ఇయర్ కూడా నేను కళామందిర్కి కానీ లేదంటే వరమహాలక్ష్మికి కానీ వెళ్ళి ఆ షాపింగ్ క్లిప్ కూడా యాడ్ చేస్తూ ఉంటా. బట్ ఈసారి అంత టైము లేదు. అండ్ నేను బాగా ట్రస్ట్ చేస్తున్నది ఈ మధ్య కాలంలో నాకు ఏదన్నా నచ్చి తెప్పించుకుంటున్నది మాక్సిమం రెండు వేలు మూడు వేలు బడ్జెట్ దాటకుండా దివా కలెక్షన్స్ అనేటువంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. తను నాకు బాగా ట్రస్ట్ అయిపోయింది. ఎంత క్వాలిటీతో బట్టలు ఇస్తోంది తక్కువ ప్రైస్ లో అనేది మీరు ఇప్పుడు చూస్తారు. ఈసారి బయటకు వెళ్ళే టైము లేదు అండ్ అంత బడ్జెట్ పెట్టేలా కూడా లేదు, ఎందుకంటే రీసెంట్ ట్రిప్ గురించి మీకు తెలుసు. సో ఇప్పుడు చూడండి, ఇది ఫస్ట్ అన్నమాట. ఇది నేను దుర్గమ్మ కట్టించాలనుకుంటున్నాను. ఇది గద్వాల్, సెమీ గద్వాల్ శారీ. ఇదిగో లావెండర్ కలర్ లో వస్తుంది, డార్క్ పర్పుల్ are blue అన్నమాట. సో ఇవి మీరు తన పేజ్ కింద అయితే మీకు ఇన్స్టాగ్రామ్ ఇస్తాను. భగవంతుడికి సంబంధించినవి ఏవి ప్రమోషన్స్ కాదండి, జస్ట్ మీకు ఎప్పుడైనా కొనుక్కోవాలంటే ఒక అవగాహన కోసం, మనకి తక్కువ బడ్జెట్ లో క్వాలిటీ క్లాత్ లో రావాలంటే ఎవరు అందిస్తారు అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నాను. సో చూడండి, ఇది గద్వాల్, సెమీ గద్వాల్లో దుర్గమ్మ కోసం తీసుకున్నటువంటి శారీ అన్నమాట. అండ్ ఇంకొకటి, ఇంకా ప్యాక్ విప్పలేదు. ఇది గ్రీన్, మళ్ళీ సేమ్ అలాగే కొంచెం బ్లూ కలర్ లో వస్తుంది అనమాట. ఇది కూడా సెమీ గద్వాల్ శారీ. ఈ శారీస్ నాకైతే two eight or two five అనుకుంటానండి. సో ఇదిగో ఇలా చూడండి, మంచి గ్రీన్ కి పర్పుల్లో అనమాట. ప్రైస్ నాకు గుర్తులేదండి ఎగ్జాక్ట్ గా. మీరు ఈ శారీస్ చూస్తే తన పేజ్ లో కనిపిస్తాయి, చూసి సెలెక్ట్ చేసుకొని కొనుక్కున్నటువంటివి అమ్మవారి కోసం అని చెప్పేసి. సో ఇది పార్వతమ్మ తల్లి కోసం, ఉమాదేవి అమ్మవారికి కట్టించడం కోసం. అయితే ఇది ఉమాదేవి అమ్మకి కట్టించినా లేకపోతే మొక్కుకున్నాను కదా దుర్గమ్మకి రెండో శారీ కట్టిస్తానని దుర్గమ్మకి కట్టించినా అని డైలమాలో ఉన్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాను. అయితే ఆ ఇది ఇది ఒక గద్వాల్ అనమాట. సెమీ గద్వాల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, సో తర్వాత బాగుంటాయి అమ్మవి అని చెప్పేసి ఇదిగో ఇదొకటి. ఇది కూడా పార్వతమ్మకి కట్టించనా లేకపోతే దుర్గమ్మకే కట్టించనా అని చెప్పి ఆలోచిస్తున్నా. ఇప్పుడు చూపించిన త్రీ శారీస్ కూడా నేను వెళ్ళే రెగ్యులర్ టెంపుల్లో దుర్గమ్మకి, పార్వతమ్మకి, దుర్గమ్మకి రెండు శారీస్, పార్వతమ్మకి ఒకటి అనమాట. ఇవి ఒడిబియ్యంలో నేను పెట్టేటువంటి చీరలు. అండ్ ఆ తర్వాత ముత్యాలమ్మ కోసం అని చెప్పేసి మన మృదులాస్ వరల్డ్, మృదుల గారు తెలుసు కదా మీకు, తన దగ్గర తెప్పించుకున్నా. తను రీసెంట్ గా బిజినెస్ స్టార్ట్ చేశారు, శారీస్ బిజినెస్. ఆ మీరు ఎవరైనా గమనించి ఉంటారు, ఎంఎం సిల్వర్ ప్యాలెస్ కి సంబంధించి యాడ్స్ బాగా ప్లే అయ్యాయి ఈ మధ్య. ఇన్స్టాగ్రామ్ లో ఎంఎం సిల్వర్ ప్యాలెస్ కి సంబంధించి ఒక మెరూన్ కలర్ శారీ అవి కట్టుకున్నా. గతంలో కూడా ఒక టూ శారీస్ తన దగ్గర కొనుక్కున్నా, బట్ ఎప్పుడు చెప్పే సందర్భం రాలేదు. చెప్పాను కదా నేను కొనుక్కుంటాను, అండ్ ఇది కూడా తన దగ్గరే తీసుకున్నానండి ఈ శారీ. సో ఇది నేను ముత్యాలమ్మకి ఇవ్వాలి అని అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకొకటి, శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతంకి పూజలో పెట్టి ఈ శారీ నేను కట్టుకోకుండా ఒక గెస్ట్ని ఇన్వైట్ చేయబోతున్నాను నేను తన కోసం అని చెప్పి ఈ శారీ కొనుక్కున్నా. ఆ గెస్ట్ ఎవరు అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. వరలక్ష్మి వ్రతంకి స్పెషల్ గా ఒక్కరిని ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను. తను ఒక పెద్ద వ్యక్తి అనమాట. తను మా మన ఇంటికి రాబోతున్నారు. సో తన కోసం అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నా. ఇలా ఈ సారీ తీసుకున్నటువంటి శారీస్ మళ్ళీ ఎవరు అడగకుండా ముందే చెప్తున్నాను, భగవంతుడివి, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నటివి ఇవన్నీ. సరే రండి, పొడి బియ్యం ఎలా సర్దాలో చూసేద్దాం అని చెప్పేసి మార్నింగే అండి అన్ని కిట్స్ తెప్పించుకున్నాను అనమాట. ఇదిగో అరటిపళ్ళు ప్రతిదీ కూడా త్రీ సెట్స్ చొప్పున కొనుక్కున్నాను, మూడు మూడు సెట్లు. బియ్యం ఏమో కిలోన్నర, బియ్యం కూడా ఇంట్లోది వాడకుండా నేను Odibiyyam కోసం సపరేట్గా కొనుక్కుంటానండి. ఇదిగో పసుపు కుంకుమ, మనం చీర పెట్టినా అందులో బ్లౌజ్ ఉన్నా మళ్ళీ బ్లౌజ్ పెట్టాలి. ఈ బ్లౌజ్లోనే odibiyyam పోయిస్తారనమాట. మాకైతే టెంపుల్లో చాలా సంప్రదాయబద్ధంగా గురుగారు చేపిస్తారు. ప్రతిదీ కూడా త్రీ త్రీ సెట్స్ తీసుకున్నానండి నేను. ఇంట్లో ఉన్నవి ఏవి వాడలేదు, కొత్తవి తెచ్చుకున్నాను అనమాట. ఇది నా తృప్తి కోసం నేను నా మనసుకు నచ్చినట్టు చేసుకుంటాను ఈ విధానం అనేది ఎవ్రీ ఇయర్ కూడా. ఇదిగో పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరము, గాజులు, పువ్వులు, రెండు కొబ్బరి కుడికలు, జాకెట్ ముక్క, అవకాశాన్ని బట్టి చీర. చీర ఇవ్వాలని ఏం ఖచ్చితంగా లేదు. ఇదిగో కిలోంపావు బియ్యం అనమాట. ఇవి కూడా నేను దేనికది సపరేట్గా త్రీ సెట్స్ లాగా చేపించేశాను. సో వీటన్నిటిని ఒక ప్రాపర్గా సర్దేసి మనం టెంపుల్లోకి వెళ్తే సంకల్పపూర్వకంగా ఆ జాకెట్ పీస్లోనే ఈ బియ్యం అన్నీ కూడా వేయించి మనతో పసుపు కాస్త నెయ్యి వేయించి కలిపించి పంతులు గారు తీసుకువెళ్ళి అమ్మ ఒడిలో పెట్టిస్తారు. ఆ పద్ధతి కూడా మీకు నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఒక సెట్ సర్ది చూపిస్తున్నాను చూడండి. ఇదిగో అమ్మవారి చీర, odibiyyam ఇందులోనే కల్పిస్తారండి. ఒక బ్లౌజ్ పీస్, పసుపు కుంకుమ, మెయిన్ బియ్యం. ఇదిగో బియ్యము. తెలంగాణ సంప్రదాయంలో బోనం అని ఇస్తారు, ఆంధ్ర సంప్రదాయంలో ఒడి బియ్యం అని ఇస్తారు. రెండిట్లో ఏది ఇచ్చినా కూడా మనకు అమ్మకి భోజనంతోనే లెక్క అనమాట. మన అవకాశం అండి, ఇదంతా ఇవ్వకపోయినా జస్ట్ ఒక తాంబూలం, పసుపు కుంకుమ తీసుకువెళ్ళి నా పరిస్థితి ఇంతే అమ్మా, నా స్తోమత ఇంతే అమ్మా అని చెప్పి అమ్మను దర్శనం చేసుకొని వచ్చిన ఆ బిడ్డని, ఆ కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఇది మనకున్నంతలో దైవానికి సమర్పించుకోవడం అనమాట. ఇది కూడా అమ్మవారు ఏం కట్టుకోరు. ఇందులో ఉండేటువంటి చీర ఉందనుకోండి, అది అమ్మకు కట్టిన తర్వాత అక్కడ ఉండే సేవకులు కట్టుకుంటారు. బియ్యం ఉందనుకోండి, ఆ టెంపుల్స్లో దేవస్థానం తరపున అన్నదానాలు చేస్తే అన్నదానంకి పంచుతూ ఉంటారు ప్రసాదాల రూపంలో. ఈ పసుపు కుంకుమ కూడా మళ్ళీ మనకే తిరిగిస్తారు. ఏది అమ్మవారు పెట్టుకోరు, మనం అందించేది ప్రతిదీ మళ్ళీ మనకే తిరిగి వస్తుంది అనేది మాత్రం మనం మర్చిపోకూడదు. ఇదిగో గాజులు, ఇదిగో ఇలా రెండు రెండు ఖర్జూరాలు, రెండు పెడతారు, నాలుగు పెట్టేవాళ్ళు ఉంటారు, మూడు పెట్టచ్చు. అండ్ పసుపు కొమ్ములు.
ఇదిగోండి ఒక రెండు లేదా మూడు ఎలా అయినా పెట్టచ్చండి. ఇదిగో కొబ్బరి కుడికెలు, అలాగే మంచివి ఒక రెండు ఆకులు, రెండు లేదా మూడు పెట్టచ్చండి, ఏదైనా మంచిది. అలాగే పువ్వులు నేనైతే రెండు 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 మూరల చొప్పున పెడుతున్నానండి. ఇదిగో ఇలా ఇవన్నీ తీసుకువెళితే మనం టెంపుల్కి సెట్ సెట్ ఇలా తీసుకొని వెళ్ళామంటే మనకి సంకల్పపూర్వకంగా ఈ జాకెట్ పీస్లో బియ్యం అన్నీ వేయించి అక్కడే కొందరు కల్పిస్తారు, లేదంటే పసుపు కుంకుమ పెట్టించేస్తారు. పెట్టించేసి అమ్మ ఒడిలో పెట్టిస్తారనమాట.
ఎవ్రీ ఇయర్ ఆషాఢ మాసంలో ఇచ్చేటువంటి odibiyyam వీడియో అనేది నేను అందరితో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇది భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశం ప్రకారం భగవంతుడికి సమర్పించేటువంటి దీంట్లో నాణ్యత ప్రకారం కావచ్చు, ఇచ్చే వాటిలో ప్రకారం నాకు తెలిసినంత వరకు ప్రతిదీ కాంప్రమైజ్ అవ్వకుండా సమర్పించేటువంటి ప్రయత్నం చేస్తానన్నమాట నేను. ఇది మన ఇంటికి ఉండేటువంటి ఆచారాన్ని బట్టి, సంప్రదాయాన్ని బట్టి, మనకుండే అవకాశాన్ని బట్టి మనం చేయొచ్చు. అసలు ఏమీ ఇలాంటిది చెయ్యకపోయినా కనీసం మనకి ఇంకా ఆషాఢ మాసం ఇరవై నాలుగుతో అయిపోతుంది కాబట్టి, ఇరవై ఐదు రాత్రితో అయిపోతుంది కాబట్టి, సో మనం టెంపుల్ కన్నా వెళ్ళి కుటుంబ సమేతంగా దగ్గరలో ఉండేటువంటి గ్రామ దేవత ఆశీర్వాదం తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటి వరకు ఈ ఆషాఢ మాసంలో odibiyyam రూపంలో అయినా అమ్మ దర్శనమైనా కావచ్చు, అసలు మేము ఆలయాలకే వెళ్ళలేదు అనుకునే వాళ్ళు కనీసం amavasya రోజైనా కానీ అమ్మ దగ్గరికి వెళ్ళండి. అయితే ఈ odibiyyam సమర్పించేటువంటి పద్ధతి ఆషాఢంలో అమ్మను ఆడపిల్లగా భావించి మనం ఇస్తూ ఉంటాం. ఇప్పుడు ఒకవేళ మనకు కుదరలేదు అని అనుకోండి, శ్రావణంలో కూడా వెళ్ళొచ్చు. odibiyyam సంప ఇవ్వడానికి మాసంతో సంబంధం లేదు. కానీ ఖచ్చితంగా మన శాస్త్రంలో ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు వేడుకలు నిర్వహించడం, వాళ్లకు బోనం రూపంలోనో లేకపోతే odibiyyam రూపంలోనో ఆడపిల్లగా భావించి మనకున్నంతలో వాళ్ళని ఆనందపెట్టి రావడం అనేది మనకి సంప్రదాయంలో వస్తోందనమాట. సో ఇప్పటివరకు ఎవరైనా చెయ్యకపోయినా కానీ ఒకసారి వెళ్ళి కుటుంబ సమేతంగా గ్రామదేవత దర్శనం చేసుకుని రండి. మన కుటుంబం ఎప్పుడూ బాగుండాలంటే కుల దైవాన్ని, గ్రామ దైవాన్ని, ఈ ఇద్దరినీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మర్చిపోకూడదు. అలా మర్చిపోకుండా వాళ్లను ఫస్ట్ ఆరాధన చేసి తల్లి తండ్రిని మనసులో తలుచుకొని, గురువును మనసులో తలుచుకొని, అప్పుడు మనకి ఇష్టమైనటువంటి దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరాధన చేసినప్పుడు మాత్రమే వీళ్ళందరి నుంచి నెక్స్ట్ ప్రాసెస్ ఇష్టదైవం దగ్గరికి మన సంకల్పాలు కావచ్చు, మన కోరికలు కావచ్చు వెళతాయి అన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనం ఇప్పుడు మనం ఏదన్నా ఒక అర్జీ పెట్టుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిపోలేం కదండి. మన గ్రామ దేవత దగ్గర, మనకి గ్రామంలో ఉండేటువంటి లేదా కౌన్సిలర్ దగ్గరకు ఫస్ట్ వెళ్తాము, ఆ తర్వాత మండల స్థాయిలోకి వెళ్తాము, ఆ తర్వాత జిల్లా స్థాయిలోకి వెళ్తాము. అలా అర్జీ జరగనటువంటి దగ్గరికి ఒక్కొక్క స్టెప్లో ఎలా అయితే వెళ్తామో ఇది కూడా సేమ్ శాస్త్ర ప్రకారం చెప్పబడుతోందనమాట. సో ఈ సంవత్సరం కూడా అమ్మకి ఇలా సమర్పించి వచ్చాను. ఆ రెండు శారీస్ కట్టిన తర్వాత మళ్ళీ టెంపుల్ వాళ్ళు నిర్దేశించిన కాస్ట్ ప్రకారం మళ్ళీ వెనక్కి అయితే తెచ్చుకుంటాను. ఇక ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హలో, ఇప్పుడే odibiyyam ఇచ్చేసి వచ్చేసాను.
సో కొన్నిటి గురించి మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే ఇంకొక ఫోర్ డేస్లో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ పార్సిల్ వెళ్ళిపోతుంది అని చెప్పేసి మీతో ఈ విషయాలు పంచుకోవాలి అని. ఎవ్రీ శ్రావణ మాసం కావచ్చు, పండగలకి ముందు నా దగ్గర అయిపోయిన తర్వాత తెప్పించుకుంటూ ఉంటాను. సో అవే ఇప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ పార్సిల్ కూడా మనకి ఇవాళే వచ్చిందనమాట. ఇవన్నీ ఇన్ని ఎందుకు తెప్పిస్తాను అంటే టెంపుల్కి పంపించడం కోసం. మాకు టెంపుల్ ఉంది. అండ్ ఇందులో కొన్ని ఫ్రాగ్రెన్స్లు కూడా ఈసారి తెప్పించాను. ఇవన్నీ కూడా మనకి శ్రీకృష్ణ పూజా స్టోర్ నుంచి. నేను కొన్ని ట్రస్టెడ్ మాత్రమే నమ్ముతాను అని చాలా సందర్భాల్లో మీకు చెప్పాను. మేము హోమాలు చేయించుకునేటప్పుడు కావచ్చు, దుర్గమ్మకి టెంపుల్లో ఇచ్చే ఫ్రాగ్రెన్స్లు కావచ్చు, ఇవన్నీ కూడా నేను తన దగ్గర నుంచే తెప్పిస్తాను. సో వీళ్ళ దగ్గర అగరబత్తుల నుంచి నేను లిస్ట్ పెడతాను చూడండి సైడ్కి. అగరబత్తుల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అభిషేకం కిట్ల వరకు, పసుపు, కుంకుమ, కొన్ని రకాల అభిషేకానికి మాత్రమే ఉపయోగించేటువంటి కొన్ని ద్రవ్యాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి చాలా ప్యూర్గా తయారవుతాయి. బయట ఉండే వాటికి శ్రీకృష్ణ పూజా స్టోర్స్కి ఉండేటువంటి ప్రోడక్ట్స్కి డిఫరెన్స్ ఏంటంటే చాలా జెన్యున్గా అనమాట అండ్ బెస్ట్ క్వాలిటీతో తయారు చేయడం. పద్దెనిమిది వరకు హర్బ్స్ కలిసి ఎంతో స్వచ్ఛంగా తయారు చేసేటువంటివండి ఇవన్నీ కూడా. లాస్ట్ త్రీ ఇయర్స్గా నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళతో ఎప్పటికప్పుడు నేను శ్రీకృష్ణ పూజా స్టోర్స్కి సంబంధించి షేర్ చేసుకుంటూనే ఉంటాను. తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఎవరైతే ఫస్ట్ నుంచి ఉన్నారో వాళ్ళే ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నారు. అగరబత్తుల ఫ్రాగ్రెన్స్, ఆ న్యాచురాలిటీ కావచ్చు, మనకి ఊపిరితిత్తులకు ఇబ్బంది లేకుండా చాలా శాస్త్రీయంగా తయారు చేయడం మాత్రమే కాదు, ఒక పద్ధతిలాగా. ఎలా అంటే ఇది బ్రాహ్మణులు తయారు చేస్తారు అని చెప్పాను కదా, మడి ఆచారాన్ని పాటిస్తూ కొంతమంది బ్రాహ్మణులతో తయారు చేయిస్తున్నటువంటి పూజా ప్రోడక్ట్స్. అండ్ శ్రీకృష్ణ పూజా స్టోర్స్కి సంబంధించినటువంటి అగరబత్తులు, అభిషేకంకి సంబంధించిన లిక్విడ్స్, పంచగవ్య దీపాలు కావచ్చు, ఆవు పిడకలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆలయాలకు వెళుతూ ఉంటాయండి. సో టెంపుల్స్కి వెళ్ళేటువంటివే మీతో నేను ఇప్పుడు షేర్ చేసుకోవడం జరుగుతుంది. నా ఫేస్ని ఇగ్నోర్ చేసేయండి, ఫాస్టింగ్లో ఉన్నాను కదా అందుకే వీక్గా ఉంది, మళ్ళీ కామెంట్ పెడతారు అందరూ. సరే, ఈసారి ఏంటంటే కొన్ని కొత్త ఫ్రాగ్రెన్స్లు వచ్చాయి. ఇంత పెద్ద పెద్దవి టూ ఫిఫ్టీ గ్రామ్స్లో తెప్పించాను. <clears throat> తనకంట చాలామంది రివ్యూ ఇచ్చారు, చాలా తక్కువగా ఉంటున్నాయండి స్టిక్స్, తొందరగా అయిపోతున్నాయని కొంతమంది రివ్యూ ఇచ్చారంట. వాళ్ళ రివ్యూ తీసుకొని ఈసారి టూ ఫిఫ్టీ గ్రామ్స్కి పెంచడం జరిగింది, ఎక్కువ ఫ్లేవర్స్తో తీసుకురావడం జరిగిందనమాట. సో శ్రావణ మాసం వస్తుంది కదా, టెంపుల్కి పంపిద్దాము అని చెప్పేసి మొత్తం ఒక పెద్ద బాక్స్కే తీసుకున్నాను. ఆ ఫ్రాగ్రెన్స్లన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా తెప్పించుకోండి. అసలు ఇవి ఉన్న దగ్గర నుంచి మన చుట్టూ చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నేను అగరబత్తులు అంటే ఇవే ఫాలో అవుతూ ఉంటానండి. సో మీకు ఏమేం ఫ్లేవర్స్ ఉంటాయి అనేది చూపిస్తాను చూడండి. ఇది అనమాట కొత్తగా వచ్చింది మనకి. ఈ ఫ్లేవర్ వచ్చేసి గోల్డ్ సీజన్ అనమాట. ఇందులో చాలా స్టిక్స్ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు ఈ గోల్డ్ సీజన్ ఓపెన్ చేశాను. ఈ వీళ్ళ స్పెషాలిటీ ఇదిగో, ఈసారి ఇలా అందరికీ అందుబాటులో ఉండేలాగా మనకి ఎక్కువ రోజులు మన్నిక వచ్చేలాగా ఈ అగరబత్తులు తయారు చేశారనమాట. అసలు ఇది ఓపెన్ చేస్తుంటేనే పాజిటివిటీ అనమాట. అంటే అగరబత్తుల వల్ల పాజిటివిటీ ఏంటి అని అనుకుంటారు. సుగంధభరితమైనటువంటి వాతావరణంలో మనం పూజను చేసుకుంటాము, అక్కడ దేవతలు కొలువై ఉంటారు. మనం ఆహ్వానించేటువంటి ఆహ్వానానికి దేవతలకి సుగంధభరితమైనటువంటి వాతావరణం చుట్టూ పెట్టాలనే కదా ధూపమైన ఇలాంటివన్నీ సమర్పిస్తూ ఉంటాము. ముఖ్యంగా టెంపుల్స్ టెంపుల్స్ అనేసరికి స్వచ్ఛమైనవి ఇవ్వాలనుకుంటాం. హోమాలు అవి జరిపించుకునేటప్పుడు కూడా మీ అందరికీ తనని చూపించి ఇంట్రడ్యూస్ చేశాను. సో ప్రణీత గారిని. ఇప్పుడు చూడండి, ఇదొక ఫ్లేవర్ అనమాట, కేదార్నాథ్. చాలా వింతగా అనిపించింది చూసిన వెంటనే పాజిటివ్గా. ఈరోజు ఈ పూజ చేసే టైంకి, అంటే నేను odibiyyam ఇచ్చే టైంకి సోమవారం. సో కాసేపట్లో శివయ్య పూజ చేసుకుంటాను, odibiyyam ఇచ్చొచ్చాను. ఈ ప్యాక్ ఓపెన్ చేసేసరికి ఇవాళ ఇది రావడం, అందులో ఈ కేదార్నాథ్ అనేటువంటి ఫ్లేవర్ ఉండటం చాలా బాగా అనిపించింది. ఇవి వాసన చూడకూడదు కానీ దగ్గరకు వస్తుంటేనే అందులో ఉండే పాజిటివిటీ తెలుస్తోందనమాట. సో ఇది ఒక ఫ్లేవర్ అండి. చూడండి, సిల్వర్ స్టోన్ అనేటువంటి ఫ్లేవర్ అనమాట. ఇప్పటి వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు తన దగ్గర కస్టమర్స్గా. సో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, అండ్ మీకు స్క్రీన్ మీద కూడా నెంబర్ ఉంది, వాట్సాప్ లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వండి. మీకు ఎవరైనా అగరబత్తుల స్మెల్ మంచిది ఉండాలి, ఊపిరితిత్తులకు ఇబ్బంది లేకుండా ఉండాలి, కెమికల్ ఫ్రీ అగరబత్తులు యూస్ చేయాలి, అది కూడా శాస్త్రీయంగా ఒక పద్ధతి ప్రకారం తయారు చేసినటువంటివి కావాలి అనుకునేవారు సో చక్కగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది సాయి శక్తి అని చెప్పేసి ఇది ఒక ఫ్లేవర్ అనమాట. ఎంత బాగుందో స్మెల్, అలా అనకూడదు కానీ. సో ఇది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. మాకు తెలుసు కదండి టెంపుల్కి ఎలా అవుతుందో, మొత్తం ఉండేటువంటి దేవతామూర్తులు, మా దేవాలయం మీరు అందరూ చూసే ఉంటారు కడపలో. మొత్తం దేవతామూర్తులకి పొద్దున్న ఒక రెండు సార్లు రె ఒక్కొక్క దేవాలయంకి ఒక ఫోర్ స్టిక్స్ వేసుకున్న, అందరి దేవతలకి కంప్లీట్ అయ్యి మళ్ళీ సాయంత్రం ఒక ఫోర్ స్టిక్స్ వేసుకున్న, పండగల్లో మళ్ళీ స్పెషల్గా లెక్కేసుకున్న చాలా ఎక్కువగా అవుతుంది. అందుకే ఇంత పెద్ద మొత్తంలో తెప్పించుకున్నాను. జనరల్గా అయితే అగరబత్తులు ఎవరైనా రెండు మూడు నచ్చిన ఫ్లేవర్ ఆర్డర్ పెట్టుకుంటారు. నేను ఇన్ని తెప్పించానంటేనే మీకు అర్థం అయి ఉంటుంది. ఇదిగో ఇదొక ఫ్లేవర్ అనమాట, రోజ్ వుడ్. ఇవన్నీ కూడా నేను పంపించేస్తాను, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. చా ఎప్పటికప్పుడు అయిపోగానే ఇంటికి కూడా నేను తన దగ్గర నుంచే తెప్పించుకుంటూ ఉంటాను అనమాట. సో ఇదొకటి చూడండి, హా సూపర్బ్ చందన్, నా ఫేవరెట్ అండి. ఇవన్నీ కొత్తగా వచ్చిన ఫ్లేవర్స్ అండి. మా భగవతి ఫ్లోరా ఎంత బాగుందోనండి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కో రకమైన స్మెల్ అనమాట. ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు నచ్చింది ఎన్నైనా తెప్పించుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇదొక ఫ్లేవరు, ఇదొక ఫ్లేవరు. చిన్నవి ఏవైతే ఉన్నాయో అవి నేను ఇంట్లోకి తెప్పించుకున్నాను కొత్తవి. పెద్ద పెద్ద టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అవి టెంపుల్ కోసం తెప్పించాను అనమాట. అండ్ ఇవి ధూప్ స్టిక్స్, ఇది కూడా నేను ఇంట్లోకే తెప్పించుకున్నాను. అండ్ పంచగవ్య దీపం. ఇది మీకు చెప్పడం మర్చిపోయాను. మీరు బయట ఎక్కడైనా కొనేటువంటి ఈ పంచగవ్య దీపాలకి ఇక్కడ మీకు దొరికేటువంటి పంచగవ్య దీపానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, అసలు ఇందులో కూడా గుమగుమలాడేటువంటి వాసన అనమాట. స్వచ్ఛమైనటువంటి సాంబ్రాణి వేసి తయారు చేస్తారు దీన్ని. జస్ట్ మీరు ఇందులో ఆవు నెయ్యి వేసేయండి ఒక్క స్పూన్ అన్నా. ఏదో ఒక కొన దగ్గర మంట అంటించి అలా వదిలేశారనుకోండి, ఇంకంతే, దాని మట్టుకు అది అలా వెలుగుతూ ఉంటుంది. నేనైతే ఆవిడ్ని చాలాసార్లు అడిగాను, ఇది మాకు కొత్తగా వచ్చిందండి ప్రోడక్ట్ అని ఆవిడ ఆవిడ చెప్పినప్పుడు ప్రణీత గారికి అన్నా, ప్రణీత గారు నేను కన్నయ్య పూజ చేస్తున్నాను, అసలు నేను గోశాల దగ్గరకు వెళ్ళి నెయ్యి తెచ్చుకుంటున్నాను, ఒక్కోసారి అవ్వట్లేదండి, బట్ మీరు కొత్తగా వచ్చాయి అంటున్నారు, ఇందులో మైనం కలిస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోనండి అని చెప్పాను. అయ్యో సంతోషి గారు మీకు తెలుసు కదా, నేను ఎప్పుడూ మన ప్రోడక్ట్స్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వను, కల్తీ అనేదే జరగదండి ఎక్కడాను, అది ఎక్కడైనా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు కన్నయ్య అంటున్నారు, నేను పూజించేది కూడా కన్నయ్యనేనండి, సో నేను ఎట్టి పరిస్థితుల్లో మీకు అబద్ధం చెప్పట్లేదు అని చెప్పేసి ఇదిగో నేతి వత్తులు అనమాట ఇవన్నీ. ఈ బాక్స్ ఒకటి జస్ట్ ట్రైల్లా చూద్దాం, నేను కనుక్కోగలను ప్యూరా కాదా అనేది. సో అందుకని చెప్పి తెప్పించుకున్న ఒక చిన్న బాక్స్, ఎప్పుడైనా వీలు కుదరకపోతే హారతి రూపంలో ఇవ్వడానికో స్వామివారి ముందర వెలిగించడానికో అనమాట. గోపద్మ వ్రతంలో ఉన్నాను కదా. అలాగే ఇదొకటి రోజ్, ఇది కూడా ధూప్ స్టిక్స్ నేను ఇంట్లోకే తెప్పించుకున్నాను ఈ చిన్న బాక్స్. సో ఇది భీమ్సేన్ పచ్చకర్పూరం అనేది చాలా ప్యూర్ అండి. చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది అనుకుంటున్నాను. మనం దేవుడికి వాడచ్చు అండ్ ఫేస్ కోసం కస్తూరి పసుపు ముఖానికి అప్లై చేసుకుంటే చాలా మంచిది. నేను ప్రణీత గారి ప్రోడక్ట్స్ని కళ్ళు మూసుకొని నమ్ముతాను. మీకు తెలుసు, మీ అంటే ఎవరైనా వీడియో చూసేవాళ్ళు ఎప్పుడో సందర్భానుసారంగా పూజ చేస్తూ ఉంటారు. కానీ నా వరకు తీసుకుంటే నేను ఎలా చేస్తానో పూజ మీకు తెలుసు. ఏ పర్వదినం వచ్చినా ఆచరిస్తాను. మా ఇంట్లో పొద్దున్న సాయంత్రం ఎవరింట్లో అయినా దీపం పెట్టుకుంటారు. బట్ షూట్ ముందు ఒకసారి, షూట్ తర్వాత ఒకసారి అన్నట్టుగా ఎన్నిసార్లు ఈ ధూపాలు పొగల మధ్య ఉంటానో మీకు వేరేగా నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అలాంటప్పుడు చాలా సెలెక్టివ్గా వెళ్ళాలనేది నా పర్సనల్ ఒపీనియన్. ఒరిజినల్గా మంచి ప్యూర్ ఎక్కడ దొరుకుతుందో వాటి కోసమే నేను వెతుకులాడుతూ ఉంటాను. అందులో నేను కొన్ని ట్రస్టెడ్ నమ్ముతూ ఉంటాను, వాటిని త్రీ ఇయర్స్గా కంటిన్యూ అవుతున్నాను. సో కొత్తగా వచ్చే కలెక్షన్ వాళ్ళ దగ్గర ఏవైతే డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళుతున్నారో వాళ్ళకు వచ్చేటువంటి అభిమానం రీత్యా వాటినే మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సో ఇది కస్తూరి పసుపు అండ్ ఇది వచ్చేసి అరోమా మిక్స్డ్ కుంకుమ అనమాట. ఇది కూడా ఇది దేవుడు పటాల కోసం తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి అరోమాస్ అనమాట, ప్యూర్ మంచి ఫ్రాగ్రెన్స్తో ఉండేటువంటి అగరబత్తులు అనమాట. సో చూడండి, ఇది ఒక డిఫరెంట్ ఫ్రాగ్రెన్స్ అండి. ఇదిగో ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా పింక్ డ్రాప్ అని చెప్పేసి ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్.
ఈ బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి ప్రణీత గారు ఎంతోమంది బ్రాహ్మణుల్ని పెట్టుకొని చాలా స్వచ్ఛంగా అందిస్తున్నటువంటి వాళ్లకు మాత్రమే సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవి మీకు బయట పూజా స్టోర్స్లో ఎక్కడా దొరకవు, వీళ్లకు మాత్రమే ఎక్స్క్లూజివ్గా దొరికేటువంటి ప్రోడక్ట్స్ అండి ఇవన్నీ. ఒక గృహిణి తన కుటుంబం కోసం కష్టపడుతూ ఉంది. సో అటువంటి గృహిణిని ఎంకరేజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఫస్ట్ వీడియో తన తను చెప్పినటువంటి మాటల్లో ఆ జెన్యూనిటీ నాకు నచ్చి ఫస్ట్ టైం మేము హోమాలు చేయించుకున్నప్పుడు తనతో ఆఫీస్కి వచ్చారు, టీవీ ఫైవ్కి వచ్చి నన్ను కలిసి ఆ ప్రోడక్ట్స్ అన్నీ నేను కొనుక్కున్నాను డబ్బులు పెట్టి. ప్రతిసారి కూడా నేను మనీ పెట్టే తన దగ్గర కొంటాను. ఇవన్నీ కూడా టెంపుల్ కోసం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నవి, చిన్న చిన్నవన్నీ నా కోసం తెప్పించుకున్నవి. సో నేను ఏదైతే తెచ్చుకున్నానో మీరు కూడా ఒక హౌస్ వైఫ్ని ఎంకరేజ్ చేయాలి. నాలాగే కొంతమంది ఫ్రాగ్రెన్స్లు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఒక కొత్త స్మెల్ ఆస్వాదించాలి, ఇంట్లో ఒక కొత్త పాజిటివిటీ కావాలి అని అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోని మీ అందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. ఇది మాత్రమే కాదు, అభిషేకానికి సంబంధించినటువంటి లిక్విడ్స్ కావచ్చు, సో గడపకి కానీ పూజ జరిగేటప్పుడు మనం కాస్త చేతులకి ఒంటికి పూసుకోవడం కోసం అని చెప్పేసి శ్రీపద్మం పొడి అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇలాంటి పూజ ఐటమ్స్ చాలా ఉంటాయి. నేను ఒక లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, స్క్రీన్ మీద అయితే తన నెంబర్ ఇచ్చాను అండ్ వాట్సాప్ లింక్ కూడా మీకు ఇస్తాను. అందులో జాయిన్ అయితే కనుక యాక్చువల్లీ తన దగ్గర ఒకసారి కొన్నవాళ్ళు రెగ్యులర్గా కంటిన్యూ అవుతారు. మీలో కొత్త వ్యూవర్స్ కూడా యాడ్ అయ్యారు కాబట్టి నేను మళ్ళీ శ్రావణ మాసం ఫర్దర్ పండగల కోసం తెప్పించుకున్నాను కాబట్టి జస్ట్ మీతో షేర్ చేసుకున్నటువంటి విషయం అనమాట. నాకు ఫ్రాగ్రెన్స్లు అంటే చాలా ఇష్టం అండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్మెల్స్ని ఆస్వాదిస్తాను అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పాను నేను. సో అదే విషయాన్ని మీతో పంచుకోవడం జరిగింది. అలా మొత్తం odibiyyam ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇదిగో సోమవార వ్రతం, పదహారు సోమవారాలు రెండవ వారం ద్వితి విఘ్నం లేకుండా చక్కగా స్వామివారు నాకు జరిపించుకునేటువంటి అదృష్టాన్ని ప్రసాదించారు. అలాగే ఆ రోజు ఏకాదశి కాబట్టి ఇదిగో కన్నయ్యకి మళ్ళీ డ్రెస్సు అవన్నీ మార్చానమాట. ఆ డ్రెస్ అది మార్చి ఒక పద్మంలో కూర్చోపెట్టాను. ఈ పద్మం కూడా రీసెంట్గానే కొనుక్కున్నానండి, శ్రావణ మాసం కోసం అని చెప్పి కొన్నాను, కానీ ఎందుకో కన్నయ్య కూర్చున్నాడు అందులో. సరే ఇలా ముద్దుగా పూజలు అందుకుంటూ ఉంటాడనమాట. ఇలా ఆ రోజున సోమవారం నాడు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నాకు సంబంధించిన పర్సనల్ విషయాలన్నీ కూడా ఈ మధ్య జరిగినవి మీతో పంచుకోవడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తానండి. ఏవైనా తెలిసి తెలియక పొరపాట్లు కనిపించినా వినిపించినా దయచేసి క్షమించండి. amavasya రోజునైనా కనీసం కుటుంబ సమేతంగా వెళ్ళి గ్రామదేవత ఆశీర్వాదం తీసుకుని రావాలని కోరుకుంటూ శ్రీమాత్రే.